భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్ అనేది అందరినీ కూడా నిరాశపరిచింది. ఐదు సెంచరీలో మన ఇండియా తరఫు నుంచి వచ్చినప్పటికీ కూడా అక్కడ ఆఖరిలో ఇంగ్లాండ్ జట్టు బాగా ఓర్పుతో ఆడటం, మనం మిస్ ఫీల్డింగ్ వాళ్ళకి కలిసి రావటం ఇవన్నీ జరిగిపోయాయి. అయితే రెండో టెస్ట్ మ్యాచ్ కోసం మొత్తం జట్టులో మూడు భారీ మార్పులు జరిగిపోతున్నాయి. బూమ్రా, శార్దూల్, అలాగే ఇంకా చెప్పాలంటే మహమ్మద్ సిరాజ్, వీళ్ళ ముగ్గురిని కూడా పక్కన పెట్టేద్దామని చూస్తున్నారు బీసీసీఐతో పాటుగా గౌతమ్ గంభీర్. అయితే ఇక ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి, అలాగే ఇంకా చెప్పాలి అంటే ఇంకా శార్దూల్ ఠాకూర్ ప్లేస్లో అర్ష్దీప్ సింగ్, ఇంకా హర్ప్రీత్ బరార్, ఇలా రకరకాల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్లో యశస్వి జైస్వాల్ ముప్పై తొమ్మిది బంతుల్లోని ఏకంగా సెంచరీ మార్కును అందుకున్నాడు. నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్లోని తన సెంచరీ బాదటం విశేషం. అయితే మొదటి టెస్ట్ మ్యాచ్లో యశస్వి జైస్వాల్ చేసిన మిస్ఫీల్డింగ్ కారణంగా ఇక్కడ ఓటమి పాలైంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇప్పుడు యశస్వి జైస్వాల్ బ్యాటింగ్లోనే కాదు ఫీల్డింగ్లో కూడా ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. గౌతమ్ గంభీర్ పొద్దున పూట ఫిట్నెస్ సెషన్స్ తర్వాత ఫీల్డింగ్కి సంబంధించి వన్ అండ్ హాఫ్ అవర్, అలాగే ఆట మొత్తం పూర్తయిన తర్వాత అందరు ఆటగాళ్ళ చేత ఫీల్డింగ్ ప్రాక్టీస్ ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ చేయించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ గౌతమ్ గంభీర్ ఒక తప్పును కనిపెట్టాడంటే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.